ఆఫీసులో మళ్ళీ టాపిక్ ఇట్లోకి వచ్చాను. మన ఆఫీసులో మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసిన ఆఫీసర్లు కానీ కొలీగ్స్ కానీ ఎవరు అంటే ఏం చెప్తారు మీరు?
కొంచెం కష్టతరమైన ప్రశ్నే సార్ ఇది.
అంటే అందరూ ఇన్స్పైర్ చేసిన వాళ్ళే అంటారా?
అందరూ ఆల్మోస్ట్ అందరూ ఇన్స్పిరేషన్ ఇచ్చిన వాళ్ళే అనిపిస్తుంటుంది నాకు.
అదేలేండి.
ఎక్కువగా గురుతుల్యులు నాకు నాగార్జున గారు.
ఆ, అది మీ మాటల్లో తెలుస్తుందిలేండి నాగార్జున గారి మీద మీకు ఎంత ఇది ఉందనేది.
ఆయన ఇన్స్పిరేషన్ నాకు. ఆ! ఆయన అభిమానిని నేను.
అదే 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 అదే. ఈ కమ్యూనిస్టు భావాలు, ఈ సాహిత్యం కాకుండా ఇంకా ఇతర రంగాల్లో ఏదన్నా మీకు అభిరుచి ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా?
నాకు ఇష్టమైనవి చిన్నప్పుడు ఎక్కువ ఎంబ్రాయిడరీ చేసేదాన్ని సార్. హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసేదాన్ని.
ఇప్పుడు చేస్తున్నారా?
ఇప్పుడు చేయట్లేదు. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఒకటి ఇష్టం నాకు.
Fabric painting.
చిత్రలేఖనం అంటే ఇష్టమే. ఇష్టమే గానీ చేసేదాన్ని.
ఓహోహోహోహో!
ఒకప్పుడు చేసేదాన్ని.
మరి ఎందుకని దాని మీద?
ఇప్పుడు ఎందుకనో కొంచెం రిటైర్ అయిన తర్వాత ఎక్కువ తిరగడాలు ఎక్కువైపోయాయి సార్ నాకు. టూరిజం ఎక్కువ ఇష్టం.
ఈ సందర్భంలో నేను ఇంకొక వ్యక్తి గురించి చెప్తున్నాను. మల్లిక గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా నేను చూసి ఆశ్చర్యపోయాను. ఇప్పటికి కూడా ఆవిడ ఎంబ్రాయిడరీ చేస్తుంది, డ్రాయింగ్ వేస్తుంది, ఆమె పెయింటింగ్ వేస్తుంది.
ఆ! అదే.
అందుకని నేను మీరు కూడా అలా అది కొనసాగిస్తే బాగుండేదనే ఉద్దేశంతో ఆమె పేరు చెప్పాను నేను.
అంటే మల్లిక వయసప్పుడు నేను కూడా చేశాను సార్ 10 ఏళ్ల క్రితం.
Okay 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 okay
అప్పటి వరకు నేను ఈ మధ్య కూడా క్లాసుకి వెళ్ళేదాన్ని.
okay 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 okay.
ఎందుకంటే మల్లిక కూడా నాకు చాలా
అదేలేండి, మీ ఇద్దరు మంచి సన్నిహితులు.
ఆ! సన్నిహితం నాకు. తను చాలా స్ఫూర్తి కూడా నాకు.
అదేలేండి.
వర్క్ విషయంలో అన్నిట్లో కూడా నాకు చాలా గైడెన్స్ ఇచ్చేది తను.
అదేలేండి. అదేలేండి. అదే. మరి మీ పదవీ విరమణానంతర జీవితాన్ని మీరు ఎలా గడుపుతున్నారు ఏంటి అనేది కొంచెం మన
ఇప్పుడు 24/7 అయిపోయింది సార్ మా పని. అప్పుడు ఆఫీస్ వర్కింగ్ అవర్స్‌లో కొంచెం రిలాక్స్‌గా ఉండేవాళ్ళం.
ఆ,
ఇప్పుడు పూర్తి ఇంటి పని సరిపోతుంది పిల్లలతోని, ఫ్యామిలీ కూడా అందరూ ఇంట్లో ఉండడం, వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేసరికి కొంచెం అవసరాలు కూడా ఎక్కువైపోతున్నాయి.
ఆ, ఆ, అదేలేండి. అంటే ఇప్పుడు మీరు ఇంటి పని కాకుండా ఇంకా ఏదన్నా ఇతర ఏమైనా వ్యాపకాలు ఉన్నాయా?
హ్మ్.
ఏమి లేవా?
వ్యాపకాలంటే ఆ! టూరిజమే సార్.
టూరిజం. అవును, మీరు మాకు సర్ప్రైజ్ కూడా ఇచ్చారు కదా. మీరు 75 years బర్త్డేకి నేను నాగాంజనేయులు మీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వస్తే మీరే మాకు సర్ప్రైజ్ ఇచ్చారు.
ఆ!
అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళారు అప్పుడు. అది ఎప్పటికీ మన మిత్రులు కూడా ఇప్పుడు కూడా అంటుంటారు. అది చాలా ఆసక్తి ఉన్న రంగంలేండి మీది.
అందుకనే సార్ మీరు ఇప్పుడు మీరు నాకు సర్ప్రైజ్ ఇచ్చారు కదా! సడెన్‌గా వచ్చి.
సడన్గా ఏముందిలేండి,
సడెన్ ఇన్‌స్టంట్ ఎగ్జామ్ పెట్టేసారు నాకు.
అంటే అప్పటి నుంచి అనుకుంటున్నాం కదా ఇట్లానే పోతుందని చెప్పి ఒక్కొక్కసారి కలుద్దాం మాట్లాడదాం అని చెప్పి అనిపించింది. మీరు ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించి ఈ మీ ముఖాముఖిలో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీకు భగవంతుడు మంచి ఆయు, ఆరోగ్య, ఆనంద, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు ప్రసాదించాలని, అందుకు అవసరమైనవన్నీ ఆ జగన్మాత మీకు ప్రసాదించి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ సందర్భంలో మీరు మన సభ్యుల కోసం ఏమైనా చెప్పాల్సిన రెండు ముక్కలు చెబితే బాగుంటుందండి.
నాకు డిఏపి ఆఫీస్తో చాలా సన్నిహిత సంబంధం అనిపిస్తుంది సార్. ఎందుకంటే మిగతా ఆఫీస్లో వర్క్ చేసినా కూడా ఇక్కడికి వచ్చిన వాతావరణం నాకు ఎందుకో చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యేదాన్ని. ఆఫీస్లో ఎప్పుడు టెన్షన్ పడ్డ దాఖలాలు లేవు. అందరూ ఫ్రెండ్లీగా ఉండేవారు. ఎస్పెషల్ లేడీస్ అయితే మమ్మల్ని ఎంతో ప్రేమగా, ఆదరంగా, గౌరవంగా చూసేవాళ్ళు. అంటే లేడీస్ స్టాఫ్ చాలా అభిమానించేవారు సార్.
అదేలేండి, ఓకే,
జ్ఞాపకం.
అదేనండి, తీపి జ్ఞాపకాలు మీకు.
జ్ఞాపకాలు.
సరే అండి, నమస్తే అండి.
నమస్తే సార్.